అతిలోక సుందరి శ్రీదేవి కుమార్తెగా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టిన janhvi kapoor బాలీవుడ్లో ఇప్పటివరకు ఒక్క కమర్షియల్ సక్సెస్ కూడా లేదంటే నమ్ముతారా? ఈమె మొట్టమొదటిసారి సక్సెస్ చూసింది మన తెలుగు సినిమా అయినటువంటి దేవరాతోనే. ఈ సినిమా సూపర్ హిట్ అవగానే ఆమె రామ్ చరణ్ పెద్ది సినిమాలో హీరోయిన్గా నటించే ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమా గ్లిమ్స్ వీడియోను చూసిన తర్వాత ఇది బాక్సాఫీస్ వద్ద సిక్సర్ కొడుతుంది అనేది స్పష్టంగా తెలుస్తోంది. అలా బాలీవుడ్లో రానటువంటి సక్సెస్ ఈమెకి మన టాలీవుడ్లో దక్కింది. అయినప్పటికీ ఈమె బాలీవుడ్ని పూర్తిగా వదిలేలేదు. అక్కడ కూడా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు జాన్వీ. అయితే సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉండే janhvi kapoor రీసెంట్గా తన ఇన్స్టా అకౌంట్లో అప్లోడ్ చేసిన కొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్లో ఒకరైన కియారా అద్వానీ భర్త Bollywood crazy young hero Sidharth మల్హోత్రాతో కలిసి ఆమె స్కూటీలో షికార్లు కొడుతూ అప్లోడ్ చేసిన ఫొటోస్ చర్చానీయాంశంగా మారాయి. పెళ్ళైన అబ్బాయితో janhvi kapoorకి షికార్లేంటి, తప్పు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది రియల్ లైఫ్ ఫొటోస్ కాదు, రియల్ లైఫ్ ఫొటోస్. వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు పరం సుందర్ అనే సినిమాలో హీరో హీరోయిన్స్ గా నటిస్తున్నారు. నేడు వీళ్ళిద్దరూ ఇలా స్కూటీలో కలిసి ప్రయాణిస్తూ షూటింగ్ స్పాట్ కి చేరుకున్నారట. ఈ పోస్ట్ కి దాదాపు పదహారు లక్షల లైక్స్ వచ్చాయి. ఆన్ స్క్రీన్ మీద మీ జంట అదిరిపోతది, చూసేందుకు ఎంత క్యూట్ గా ఉన్నారో అంటూ ఈ పోస్ట్ కింద కామెంట్స్ చేస్తున్నారు. షూటింగ్ కార్యక్రమాలు శరవేగంగా జరుపుకుంటున్న ఈ చిత్రం ఏడాది ద్వితీయార్థంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కనీసం ఈ సినిమాతో అయినా బాలీవుడ్లో janhvi kapoor బోని కొడుతుందో లేదో చూడాలి. ఒకవేళ ఈ సినిమా కూడా ఫ్లాప్ అయితే ఇక శాశ్వతంగా ఆమె హైదరాబాద్కి వచ్చేయచ్చు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే పెద్ది చిత్రంతో ఈమెకు నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్ర దొరికిందట. ఈమె బర్త్డే నాడు ఒక పోస్టర్ని కూడా మేకర్స్ రిలీజ్ చేశారు. రెయిన్బవల్లు ఎప్పుడు డేట్స్ అడిగినా ఇచ్చి చాలా డెడికేషన్తో ఈ సినిమా కోసం పనిచేస్తుందట janhvi kapoor.